టీడీపీ నేత నూకరాజు మదన్ కుమార్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని Nellore Magunta layout lecturers colony MR building వద్ద మెడికవర్ హాస్పిటల్స్ వారి సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరం, క్యాన్సర్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మదన్ కుమార్ రెడ్డి విచ్చేసి క్యాంపుని ప్రారంభించి వైద్యులు, సిబ్బంది అందించే వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక గిలకబావి సంఘం, అరవింద్ నగర్, పాత కాలువకట్ట కాలనీ పరిసర ప్రాంతాల ప్రజలందరూ క్యాంపులో పాల్గొని ఉచిత వైద్య సేవలు సద్వినియోగం చేసుకున్నారు. మెడికవర్ హాస్పిటల్స్ కు చెందిన ప్రముఖ వైద్య నిపుణులు doctor Mekala Venkata Sudhakar, senior consultant orthopaedic arthroscopy doctor M Jayaraj, consultant cardiologist doctor P Vijay Kumar, senior వైద్యుడు మధుమేహ వ్యాధి నిపుణుడు డాక్టర్ ఎం రమేష్ బాబు తదితరులు పాల్గొని ప్రజలకు పరీక్షలు నిర్వహించారు. అనంతరం వైద్యులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పబ్లిక్ రిలేషన్ ఆఫీసరు కానీ మరియు మా మార్కెటింగ్ టీం తరపున, క్యాంప్ టీం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈయన 3 పువ్వులు 6 కాయలుగా ఆయన రాజకీయ భవిష్యత్తు కానీ అలానే ప్రొఫెషన్ కానీ రోజు రోజుకి ఆయన ఈశ్వరుడి పార్వతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో 3 పువ్వులుగా వృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నాము. నేను యాక్చువల్గా స్టడీస్ కానీ చిన్నప్పటి నుంచి ఇక్కడే విఆర్ కాలేజీ ఓల్డ్ స్టూడెంట్ మేమంతా. మన ఎమ్మెల్యే గారు కావచ్చు, వీళ్ళంతా మాతో చదువుకొని సురేష్ రెడ్డి గారు బీజేపీ నేత ఆయన కావచ్చు, వీళ్ళంతా మేమంతా ఒకటే కాలేజీలో చదివాము. ఒక 1 ఇయర్ అటు ఇటు ఉంటాం. నేను చూస్తానే ఉన్నా, ఏ కార్పొరేటర్ కూడా ఇంతమంది గతంలో వాళ్ళ జన్మదిన శుభాకాంక్షలు కానీ ఎవరు కూడా మన మదన్మోహన్ రెడ్డి ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు కానీ వికలాంగులకు కానీ వీళ్ళందరికీ వీల్ చైర్లు పంచడం. ఈ మెడికల్ క్యాంప్ తరఫున మేము ఏంటంటే డయాబెటీస్ మరియు క్యాన్సర్ స్క్రీనింగు, ఈసీజీ చేయటమే కాకుండా ఫ్రీ బోచెస్ కూడా ఇచ్చాం. అవి దాదాపు చేయించుకోవాలంటే 10,000 రూపాయల వరకు ఖర్చు అవుతాయి. దీని అవకాశాన్ని సోదరుడు మదన్మోహన్ రెడ్డి గారి శుభాకాంక్షల సందర్భంగా ఆ ఫ్రీ కాంప్స్ కూడా ఆయన రద్దు చేసి మా పిఆర్ఓ గారు అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అవి రేపు బుధవారం బేస్తవారం వచ్చారంటే వాళ్ళకందరికీ ఫ్రీగా ఉచితంగా టెస్టులు కూడా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని సాటి డాక్టర్స్ అయినటువంటి రమేష్ బాబు గారు, అలానే cardiologist doctor Jayaram, senior orthopaedician doctor Sudhakar, duty doctors ప్రతి ఒక్కరు అటెండ్ అయ్యారు. అది కూడా ఏంటంటే ఇది ఒక మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. మా సోదరుడు మా సురేంద్ర కానీ వీళ్ళు కానీ ఈ కార్యక్రమానికి పిలవటం ఇది ఒక అదృష్టంగా భావించి.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.